ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. అయితే పాఠశాలకు వెళ్లే విద్యార్థులు కూడా చదువుకోవడానికి సౌకర్యాలు లేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. తాజాగా మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కృష్ణపల్లి జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో పిల్లలు గొడుగులతోనే చదువుకోవాల్సిన దుస్థితి నెలకొంది. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో రూఫ్ పైనుంచి నీళ్లు కురుస్తున్నాయి. పురాతన భవనం కావటంతో పైకప్పు దెబ్బతిందని కొత్త భవనం నిర్మించాలని డిమాండ్లు చేశారు. అయినా ఎలాంటి మార్పు జరగలేదు. బడ్జెట్లో లక్షల కోట్లు దాటుతున్నా పిల్లలను భవిష్యత్ పౌరులుగా తీర్చిదిద్దే విద్యాలయాల పరిస్థితి మెరుగుపడడం లేదు. పాఠశాల పరిస్థితి ఈ విధంగా ఉంటే ఎలా చదువుకోగలుగుతామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఇక్కడ చదువుకుంటున్నామని ఆందోళన చెందారు. ఇకనైనా అధికారులు స్పందించి తాము చదువుకోవడానికి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.